హాయ్ అండి, welcome to ప్రకృతి. ఈరోజు వీడియో స్పెషల్ అరుణాచల యాత్ర. మేము అరుణాచల యాత్రకు వెళ్ళాము. మేము అక్కడ గిరి ప్రదక్షిణ, అష్టలింగాల దర్శనం, మోక్ష మార్గం, ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం ఎలా చేసుకున్నామో మీతో షేర్ చేసుకుంటానండి ఇప్పుడు. అయితే ముందుగా మేము తీసుకున్న రూము గుడికి చాలా దగ్గరలో తీసుకున్నాము. రెండున్నర గంటలకు లేచి స్నానాలు చేసి గోపురం దగ్గరికి, రాజగోపురం దగ్గరికి వచ్చి చాలా దగ్గరే తీసుకున్నామండి రూమ్. మేము వాకబుల్ డిస్టెన్స్ తీసుకొని గుడి దగ్గరికి వచ్చి అక్కడ ఒత్తులు, కొబ్బరికాయ అవి అన్నీ అమ్ముతూ ఉంటారండి. తీసుకొని చక్కగా దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని మేము ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ప్రదక్షిణ ఎక్కడైతే మొదలు పెడతామో అక్కడే పూర్తి చేయాలి అంటారు. అప్పుడే గిరి ప్రదక్షిణ పూర్తి చేసినట్టు అవుతుంది. అయితే కొందరు రమణ మహర్షి ఆశ్రమం దగ్గర నుంచి మొదలు పెడతారు, కొందరు రాజగోపురం దగ్గర నుంచి మొదలు పెడతారు. మేము రాజగోపురం దగ్గర నుంచి మొదలు పెట్టామండి. వచ్చి చక్కగా ఇక్కడ దీపాలు వెలిగించుకొని కొబ్బరికాయ అది కొట్టి ఇక్కడ ఎడమ వైపు నుంచి మొదలు పెట్టాలి అని అన్నారు. అందరూ కూడా అటునుంచే వెళ్తున్నారు. మేము అలాగే వెళ్ళి స్టార్ట్ చేసామండి గిరి ప్రదక్షిణ. అయితే మేము అరుణాచలం వెళ్ళే ముందు వెళ్ళిన వాళ్ళు కొంతమంది నడవలేరు, చాలా దూరం. పైగా మేము ఏడుకొండలవాడి దర్శనానికి శ్రీవారి మెట్లు ఎక్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అక్కడ మెట్లు ఎక్కి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయాలంటే చేయలేరు, నడవలేరు అని సాక్సులు వేసుకోండి అని చాలా కొంచెం జాగ్రత్తలు చెప్పారు. అయితే మేము గట్టిగా ఏడుకొండల వాడిని దర్శనం చేసుకుని గట్టిగా కోరుకొని వచ్చామండి. ఎలాగైనా అరుణాచలేశ్వరుడు గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకునేలాగా చూడు స్వామి అని ఆయనకి మొరపెట్టుకొని వచ్చాము. అలాగే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మేము సాక్సులు అవి ఏమీ వేసుకోలేదండి. ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అరుణాచల శివ అరుణాచల శివ అంటూ గిరి ప్రదక్షిణ చేయాలి. మనకి ఏ కష్టము అనిపించదండి. మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మన కష్టాలు బాధలు ఏమీ గుర్తురావు. హాయిగా చాలామంది మన వెనకాతల చాలామంది వెనక ముందు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. చాలామంది హ్యాపీగా అనిపిస్తుంది. అది నైట్ స్టార్ట్ చేస్తే తెల్లవారేసరికి గిరి గిరి ప్రదక్షిణ అయిపోయేలాగా స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. ఎండ రాకముందే కాలు తారు రోడ్డు మీద చేస్తాం కాబట్టి కాళ్ళు అవి కాలుతాయి. అందుకే నైటు ఒంటి గంట రెండు గంటలకు మొదలు పెట్టారంటే తెల్లవారేసరికి గిరి ప్రదక్షిణ అయిపోతుంది. మేము మూడున్నరకు స్టార్ట్ చేసామండి. రాజగోపురం దగ్గరకు వచ్చి పూజ అది చేసుకునేసరికి మూడున్నర అయ్యింది. అప్పుడు స్టార్ట్ చేస్తే
మేము సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఒక పెద్ద ఆవిడతో వెళ్ళామండి.
అన్ ఆవిడ మాతో పాటు చక్కగా నడిచారు. నేను నడవలేనేమో అని అనుకున్నారు. ఆవిడ కూడా మాతో పాటు శ్రీవారి మెట్లెక్కి ఆ దేవుని ఏడుకొండల వాడి దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చి గిరి తిరిగారు. అందుకు నేను తిరగలేనేమో అని కొంచెం కాస్త భయపడ్డారు. కానీ ఏం పర్లేదు, అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ తిరిగితే చక్కగా గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుంటామని ధైర్యం చెప్పి తీసుకెళ్ళాము. ఆవిడ కూడా కాళ్ళకి సాక్సులు వేసుకోకుండా గిరి ప్రదక్షిణ చేశారండి. చాలా చక్కగా అనిపించింది మాకు ఆవిడతో వెళ్ళినందుకు, ఆవిడని తీసుకెళ్ళినందుకు కూడాను. అయితే అరుణాచల పుణ్యక్షేత్రంలో మహాశివుడు కొలువై ఉంటాడు. ఆ శివయ్య దర్శనం కోసం ప్రతి సంవత్సరం కొన్ని కోట్లలో భక్తులు వివిధ ప్రాంతాల నుంచి అక్కడికి చేరుకుంటారు. అరుణాచలం అంటాం మనం, ఎక్కడికి వెళ్ళారు అంటే అరుణాచలం యాత్ర వెళ్ళాము అంటాము. అయితే ఈ శివుడు కొలువై ఉన్న ప్రాంతం పేరు తమిళంలో ఈ ప్రాంతాన్ని తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ అని నేను విన్నాను. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం అండి. అరుణాచలం గురించి పురాణాలలో, వేదాలలో చెప్పుకున్న పుణ్యక్షేత్రం. ఈ గిరి తిరుగుతున్నప్పుడు మనకి అష్టలింగాలు ఉంటాయండి. తప్పకుండా అష్టలింగాల్ని దర్శించుకోవాలి గిరి తిరుగుతున్నప్పుడు. అయితే ఈ అష్టలింగాలు రాత్రిపూట కూడా తెరిచే ఉంటాయండి. ఎందుకంటే భక్తులు రాత్రి పగలు అని తేడా లేకుండా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ దర్శనార్థం ఎప్పుడూ ఈ గుడి, ఈ అష్టలింగాలు తెరిచే ఉంటాయండి. వెళ్ళి చక్కగా భక్తులు దర్శనం చేసుకోవచ్చు. కంపల్సరీ చేసుకోవాలండి. అష్టలింగాలు దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే ఆ దేవుడి దర్శనం ఇంకా బాగా అవుతుంది. అష్టలింగాల పేర్లు: ఫస్ట్ది యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం, అగ్నిలింగం, ఇంద్రలింగం, ఈశాన్యలింగం, కుబేరలింగం, వాయులింగం, చంద్రలింగం. ఈ అష్టలింగాలే కాకుండా మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చాలా చాలా చిన్న చిన్న దేవాలయాలు, విఘ్నేశ్వరుడు కానీ, అర్ధనారీశ్వరుడు, మోక్ష మార్గం, ఇంకా చాలా చిన్న దేవాలయాలు, చిన్న చిన్న దేవాలయాలు, పెద్ద పెద్ద దేవాలయాలు కూడా ఉంటాయండి. తప్పకుండా ప్రతి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, తప్పకుండా దర్శించుకోండి. అలాగే మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉంటాయండి. చాలా చక్కగా అక్కడ ఉన్న పంతులు గారు అయితే లోపలికి పిలిచి లింగాలను దర్శించుకోండి అమ్మా అని చెప్పి చక్కగా లోపలికి పిలిచారు. చాలా బాగా అనిపించిందండి లింగాలను దర్శనం చేసుకున్న తర్వాత. అలాగే సాయిబాబా కోవిల్ ఒకటి ఉంటుందండి. తెల్లటి విగ్రహంతో సాయిబాబా కోవిల్ చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందో చూడండి. ఈ కుక్కకి ఒక బిస్కెట్ వేశాను నేను, అది అలా నాతోని చాలా దూరం వరకు వచ్చింది. ఆ తర్వాత ఒక రెండు మూడు బిస్కెట్లు అలాగా వేస్తూ ఉంటే తినుకుంటూ వచ్చి కొంచెం దూరం వెనక్కి వెళ్ళిపోయింది. అక్కడ మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రోడ్డు మొత్తం అండి, మనం ఎంత దూరం చేస్తామో అంత దూరం సాధువులు ఉంటారు. అందుకే మనం వెళ్ళేటప్పుడు తప్పకుండా చిల్లర డబ్బులు పట్టుకెళ్ళి ప్రతి సాధువుకి మన తృప్తి కోసం వేస్తే మంచిది.
పట్టుకెళ్ళి వేయండి. అలాగే కొంచెం దూరం నడిచిన తర్వాత కొంతమంది నడవలేని వాళ్ళు ఇలా ఆటోలు ఎక్కి కానీ లేదంటే ఎద్దుల బండ్లు ఉంటాయండి, అవి కానీ ఎక్కి వెళ్తూ ఉంటారు. నడిచిన వాళ్ళు పర్లేదు, నడవలేని వాళ్ళు అవి ఎక్కి దర్ గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఇది మోక్ష మార్గం అండి. ఇక్కడ కూడా పెద్ద క్యూ ఉంటుంది ఈ మోక్ష మార్గానికి వెళ్ళడానికి కూడా. అయితే నాదొక చిన్న సలహా, బాగా లావుగా ఉన్న వాళ్ళు ఏం అనుకోకండి, మోక్ష ద్వారంలోకి వెళ్ళి చాలా ఇబ్బంది పడడం చూసాం మేము, బయటికి రాలేక. వెళ్ళడం తేలికే అనిపిస్తుంది మన ముందు వెళ్ళిన వాళ్ళని చూసి, కానీ అందులోకి వెళ్ళి సగం దూరం వెళ్ళిన తర్వాత భయపడడం, చెమటలు పట్టేయడం, అలాగ అయ్యి అందరూ బయటికి లాగడానికి ప్రయత్నించి అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి కొంచెం చూసుకొని వెళ్ళడం మంచిదని నా సలహా, ఏమీ అనుకోవద్దు. ఇలా మోక్షద్వార దర్శనం అయిపోయిన తర్వాత ఇది చూడండి కొండ. మనం ఈ కొండ చుట్టూనే గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటాము. అందుకే మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొండ వైపు చూసుకుంటూ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ఈశాన్య లింగం దగ్గరికి వచ్చామండి. ఇప్పుడు లింగాలన్నీ దర్శనం చేసుకొని చక్కగా దేవుడి దర్శనం అవ్వాలని కోరుకొని గుడి దగ్గరికి వచ్చేసామండి, రాజగోపురం దగ్గరికి. మరొకసారి రాజగోపురం దగ్గర దండం పెట్టుకుని ఫ్రీ దర్శనానికి వెళ్దామని లోపలికి వెళ్ళామండి మేము. అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చాలా క్యూ ఉంది. అక్కడ యాభై రూపాయల టికెట్లు కూడా ఇస్తున్నారు. యాభై రూపాయల టికెట్ తీసుకుని ఆ దేవుడి దర్శనానికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే చాలా మంచిగా అనిపిస్తుందండి. చాలా పురాతనమైన గుడి ఇది, కానీ చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ గోపురాలను చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చాగంటి గారు చెప్పినట్టు శివుడి ఆజ్ఞ లేనిదే మనం అక్కడ అడుగు పెట్టలేము అని ఆయన చెప్తే నేను ఏమో అనుకున్నాను, కానీ నిజమే అనిపించింది. నేను ఇంతకుముందు ఒకసారి ట్రైన్ రిజర్వేషన్ చేయించుకున్నాను అరుణాచలం వెళ్దామని, కానీ కుదరలేదు, క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు మాత్రం వెళ్ళాలి, ఎలాగైనా ఆ అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకోవాలి అని గట్టిగా కోరుకొని ఆ దేవుడికి మొరపెట్టుకుని బయలుదేరానండి. చాలా చక్కగా గిరి ప్రదక్షిణ, అష్టలింగాల దర్శనం, ఆ దేవుడి దర్శనం చాలా బాగా జరిగింది. గట్టిగా మనసులో కోరుకొని ఎవరైనా బయలుదేరండి, ఆ శివుడు తప్పకుండా దర్శనం కలిగిస్తాడు. ఇలా లోపలికి వచ్చిన తర్వాత ఇటువైపు వెయ్యి స్తంభాల మండపం అండి, ఇటువైపు సుబ్రహ్మణ్యేశ్వరుడి కోవిల, ఎదురుగా గర్భగుడి అండి, మన అరుణాచలేశ్వరుడు ఉండే గుడి. ఇది ఒక గోపురం అండి. అసలు గోపురాలు చూస్తూ ఉంటే అలా ఉండిపోవాలనిపించింది, అంత బాగున్నాయండి. ఎలా కట్టారా ఇంత పెద్ద పెద్ద గోపురాలు అనిపించింది. అలా క్యూ లైన్లో వెళ్తుండగా అక్కడ రమణ మహర్షి గారు ఫోటో కనిపించింది. ఏంటా అని చూస్తే లోపలికి వెళ్తే అక్కడ ఉండడం శివలింగమే ఉందండి. కానీ అక్కడ రమణ మహర్షి గారు ధ్యానం చేసేవారు అనేసి అని చెప్పుకుంటుంటే వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని వచ్చాము. చక్కగా పంతులు గారు దర్శనం చేసుకుంటే మనం ఎంతో కొంత అక్కడ దక్షిణ వేస్తే విభూది ఇస్తున్నారు. వెళ్ళిన ప్రతి ఒక్కరికి వేసిన వేయకపోయినా విభూది ఇస్తారు. అది తీసుకుని మళ్ళీ బయటికి వచ్చి చక్కగా బసవయ్య అండి, చాలా పెద్ద విగ్రహం అండి బసవయ్యది. నేను క్యూ లైన్లో వెళ్తూ వీడియో తీశానండి. అందుకే నాకు ఫస్ట్ టైం ఒకటి కాబట్టి ఆ దేవుణ్ణి దర్శించుకుంటున్నాను నా ఆనందం ఒకటి. వీడియో ఇది ఫుల్ వీడియోకి తీస్తున్నాను, షార్ట్కి తీస్తున్నాను అని కూడా తెలియలేదు. ఏదో ఒక రకంగా దేవుని దర్శనం చేసుకున్నాను. చక్కగా చూడండి, బస్ ముందు బసవయ్య, వెనక పెద్ద గోపురం, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుందండి. అలా అయితే ఇక్కడ ఫోన్ మాత్రం గర్భగుడిలోకి పట్టుకెళ్ళినా ఏమీ అనడం లేదండి. చిన్న చిన్న దేవాలయాల్లో కూడా ఫోన్ not allowed కదా. ఇక్కడ బోర్డు అయితే పెట్టారు కానీ మొబైల్ తీసుకెళ్తే ఏమీ అనడం లేదు. అదొకటి హ్యాపీగా అనిపించిందండి, మనం వెళ్ళినందుకు ఏదో మెమొరీగా ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి అని. అయితే ఇలా ఇంకా గర్భగుడి దగ్గరికి వస్తున్నాము అనగా చూడండి కొండ, మనం గిరి ప్రదక్షిణ చేసిన కొండ. ఇక్కడ ఒక మండపం ఉంటుందండి. ఆ మండపం పైన నందీశ్వరులు చక్కగా కనపడుతుంది. అక్కడి నుంచి చూడడానికి కొండ కనపడుతుంది. ఇటు మెయిన్ గుడి ఇదేనండి. ఇక్కడే అరుణాచలేశ్వరుని దర్శనం మనకి లోపలికి వెళ్తే, ఈ క్యూలో లోపలికి వెళ్తే. అయితే మేము ఇక్కడికి వచ్చేసరికి, గర్భగుడి దగ్గరికి వచ్చేసరికి పన్నెండు అయిందండి టైము. క్యూలో వచ్చేసరికి అక్కడ చక్కగా మంచి మజ్జిగ ఇస్తున్నారండి. ఒకటి ఒక తాగిన వాళ్ళకి రెండు గ్లాసులు కూడా ఇస్తున్నారు. మజ్జిగ చాలా రుచిగా ఉంది. చక్కగా ఎండకి చల్ల చల్లగా మజ్జిగ తాగి అప్పుడు గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా దేవుణ్ణి చూస్తామా అనగా మనం నడిచి వచ్చింది కానీ మనకు అలసట అని కానీ ఏమీ అనిపించదండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా అరుణాచలేశ్వరుడి దర్శనానికి దగ్గరకు వచ్చాము అని చాలా సంతోషంగా అనిపిస్తుంది. అయితే కొంతమంది బాలేవు ఇక్కడ, నేను వీడియోస్లో చూశానండి కొంతమందివి, ఇక్కడ రోడ్లు అవి బాలేవు, నడకదారిన వస్తారు కదా, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంది అది ఇది అన్నారు. అవన్నీ పట్టించుకోవద్దండి. ఆ దేవుణ్ణి మనసులో కోరుకొని మనం అడుగు వేస్తే ఆ గిరి ప్రదక్షిణ హాయిగా అయిపోతుంది. ఇది చూడండి, గుడి లోపల అన్ని అవతారాలండి చక్కగా ఇక్కడ వరుసగా పెట్టారు. శివలింగాలు, ఇంకా చాలా అవతారాలు. ఏంటో నాకు సమంగా అర్థం అవ్వలేదు కానీ చదవడం తమిళ్లో కూడా ఉన్నాయి, సమంగా తెలియలేదు. లోపలికి వచ్చిన తర్వాత దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చామండి. ఈ గోపురాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అయితే గిరి ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు బరువు ఏమి పట్టుకొని వెళ్ళకండి. ఒక వాటర్ బాటిల్, తినడానికి ఏమైనా కొంచెం స్నాక్స్ మొయ్యలేమో అనుకున్న వాళ్ళకి అక్కడ దొరుకుతున్నాయి కూడా అండి. చక్కగా ఉదయం టిఫిను, అన్నదానం కూడా చేస్తున్నారు. మనకు నచ్చితే అక్కడ తినొచ్చు, లేదంటే బయట హోటల్లో తినొచ్చు. అంటే అక్కడ ఫుడ్ మనకి చాలా టేస్ట్గా ఉంటుంది, కానీ మన తెలుగు వాళ్ళకి అంతగా నచ్చకపోవచ్చు అనేసి అని వాళ్ళే చెప్తున్నారు. అందుకే ఒకసారి టేస్ట్ చేయండి, ఏమైపోతుంది. వెళ్ళినందుకు అక్కడ ఆహారం తీసుకున్నందుకు సంతోషంగా ఉంటుంది కాబట్టి ఒకసారి టేస్ట్ చేసి ఏమైనా స్నాక్స్ కొంచెం ఎక్కువ బరువు లేకుండా లగేజీ వెళ్ళడం మంచిదండి. అలాగే ఆ దేవుడు మళ్ళీ మళ్ళీ మనకి పునర్దర్శన ప్రాప్తిరస్తు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు వీలు కుదిరితే మరొకసారైనా ఆ అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవాలని ఉంది. మళ్ళీ ఎప్పుడో ఆ శివయ్య నాకు ఎన్నాళ్ళకి అవకాశం ఇస్తాడో వేచి చూస్తాను. ఓకేనండి, thank you, bye. పునర్దర్శన ప్రాప్తిరస్తు.